వాళ్ళు కాదురా, ఇదిగో పక్కన కూర్చున్నాడే
అన్నా,
ఏంటి ఫైట్ చేయడానికి వచ్చావా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు ఫైట్ చేయడానికి వచ్చాను? పాట పాడటానికి వచ్చానన్నా.
పాడు, పాడరా.
సరే.
మాస్.
అన్న నడిచొస్తే మాస్, అన్న నిల్చుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మాస్. అన్న ప్యాంటేస్తే మాస్, అన్న షర్ట్ వేస్తే మాస్, అన్న మడతెడితే మాస్, అయ్యా మాస్. అది లెక్క.
ఎవడ్రా నువ్వు? మాస్. దమ్ముంటే కాసుకో.
అన్న కళ్ళ రబడి అక్కై చూస్తేనే అలా భూమే గుద్దవుతది రమాస్. అన్న కాళ్ళెత్తి మరి అట్ట అడుగేస్తే ఇక అడ్డే ఎవడొస్తడు రమాస్. హే, మంచిగా ఉంటే మంచిని పంచే మనిషే తానంట, మరి మాయలు చేస్తే ఎప్పటికైనా మధ్యలో తప్పుడు తప్పదు బొమ్మంట.
అన్నా పర్సనల్ గా మాట్లాడాలి.
ఓకే, కానీ
హలో, నువ్వు చాలా బాగున్నావు. నీ కళ్ళు చాలా చాలా బాగున్నాయి. అన్ని మాటలు చెప్పేశాను, ఇంకో విషయం చెప్పాలి. అది నేను ప్రేమిస్తున్నాను.
వాలు కళ్ళ వయ్యారి, తేనె కళ్ళ సింగారి, నా గుండెలోకి దూరి మనసులోకి జారి చంపినవే కావేరి. ఓ, బూర బుగ్గ బంగారి, చేప కళ్ళ చిన్నారి, బొంగమూతి ప్యారి, నంగ నాచినారి, లవ్ చెయ్యి ఓసారి.
అంజలి, ఆది అని
నేను చెప్తా.
ఆహా.
నేను గణేష్ అన్నయ్య తమ్ముణ్ణి.
మీ అన్నయ్యకి నేను పెట్టిన పేరు బాగుందా?
పేరు బాగుంది, మీ ఇద్దరు పేరు బాగుంది.
ఈ డ్రెస్ చాలా బాగుంది.
వదినిచ్చిందిరా.
వదినా వదిననే.
నాతో వస్తావా, నాతో వస్తావా, నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా?
నీ అడుగు అడుగు నా తోడుంటా, నాతో వస్తావా?
ఏడడుగులింకా నన్ను నడిపిస్తే నీతో వస్తాలే.
మాస్ చేతిలో సత్య ముఖ్య అనుచరులు. ఇన్నాళ్ళకి సిటీలో సత్యాన్ని కొట్టడానికి వాడు వచ్చాడు రా.
ఎవర్రా? మాస్.
అన్నా.
ఒక్కసారి పాడన్నా.
హే, పగులు పిగులు సెబులు అబులు, మనం అడుగు పెడితే విసులు విసులు. హే, పగులు పిగులు సెబులు అబులు, మనం మొదలు పెడితే పిడత పగులు.
అన్న నడిచొస్తే మాస్, అన్న నిల్చుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్, మాస్. అన్న ప్యాంటేస్తే మాస్, అన్న షర్టేస్తే మాస్, అన్న మడతెడితే మాస్, అయ్యా మాస్.
వావ్, క్లాప్స్ అండి గట్టిగా కొట్టాలి. ఇంకా చాలా కొట్టాలి పిల్లలకి క్లాప్స్. చాలా ఎంత ఎంత క్లాప్స్ కొట్టినా తక్కువనే. ఎట్రారా నువ్వు?